హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు అలనాటి నటీమణి అంజలీదేవి గురించి మాట్లాడుకుందాం. ఆమె ఫస్ట్ సినిమా 1936లో రాజహరిశ్చంద్ర చిన్న పాత్రలో తొలి చిత్రంలో నటించింది ఆమె అంజలీదేవి. 1947లో గొల్లభామలో నటించారు. మొదటి సినిమా కష్టజీవి, కథానాయికగా నటించారు అంజలీదేవి. అంజలీదేవి అసలు పేరు అంజనీ కుమారి. ఆమె భర్త సినీ దర్శకులు, సంగీత దర్శకులు ఆదినారాయణరావు గారు. 1949లో కీలుగుర్రంలో రాక్షసి పాత్ర నటించారు అంజలీదేవి. తర్వాత ఎన్టీఆర్ గారితో, ఏఎన్ఆర్ గారితో, జగ్గయ్య, ఎస్వి రంగారావు, నాగభూషణం, సత్యనారాయణ, ఇంకా హీరోయిన్ కానించి అక్కగా, వదినగా, నానమ్మగా పలు చిత్రాల్లో, పలు చిత్రాలే కాదండి, 500 చిత్రాల్లో నటించారు. తెలుగు, తమిళ, కన్నడ. లవకుశ 1963. ఆమె వెండితెర సీతమ్మగా అనేవారంట ఆ రోజుల్లో. అయితే ఆమెకి వచ్చిన ఫిలింఫేర్ అవార్డులు: ఉత్తమ నటి అనార్కలి 1955, ఉత్తమ నటి సువర్ణ సుందరి 1957, ఉత్తమ నటి చెంచులక్ష్మి 1958, ఉత్తమ నటి జయభేరి 1959. అయితే ఆమె పుట్టిన ఊరు పెద్దాపురం. ఆమె జననం 1927 ఆగస్టు 24 తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. ఆమెకి ఇద్దరు కుమారులు. ఆమె మరణించింది 2014 జనవరి 13. చనిపోయే నాటి వయసు 86. ఆ రోజుల్లో వెండితెర సీతమ్మ అనేవారు అంజలీదేవిని. అంజలి పిక్చర్స్ 27 చిత్రాలు తీశారు ఆమె పేరున ఆదినారాయణరావు గారు. ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, కొన్ని నష్టపోయాము, కొన్ని వచ్చినాయి, అయితే కొన్ని మంచి పేర్లు వచ్చిన సినిమాలు ఉన్నాయి అన్నారు ఆమె. అయితే ఆమె నటన బడిపంతులు సినిమాలో ఎన్టీఆర్ గారు, అంజలీదేవి. అయితే తల్లిదండ్రుల పాత్రగా వాళ్ళిద్దరూ ఒక కొడుకు తల్లిని, ఇంకో కొడుకు తండ్రిని తీసుకెళ్తారు. ఆ సినిమా చూసినంతసేపు జనాల కళ్ళల్లో కళ్ళంట నీళ్ళు రాకుండా మానవు. అవి చూడకపోతే యూట్యూబ్లో చూడండి ఒకసారి బడిపంతులు. ఆమెకి చదువు రాదు, చిన్న కొడుకు దగ్గర, పెద్ద కొడుకు దగ్గర ఇద్దరు చెరొకళ్ళ దగ్గర ఉంటారు తల్లిదండ్రులు. ఆమె నటన చూస్తే నాకైతే కళ్ళంట నీళ్ళు ఆగలేదు ఈ సినిమాకి. బడిపంతులు సినిమా అండి, చాలా బాగుంటుంది. ఇదండి మన అంజనీదేవి గురించి నాకు తెలిసిన విషయాలు ఇవ్వండి. మీకు తెలిసినవి ఏమన్నా ఉంటే కామెంట్ చేయండి. అయితే ఆమె నటించిన చిత్రాల్లో నేను చాలా చూశానండి. ఇప్పుడు టీవీలో చాలా చూస్తున్నాం. అలాగే లవకుశ సినిమాలో సీత పాత్రగా చాలా నటించారు. ఆమె నటిస్తాం కాదండి, జీవించారు అంజలీదేవి. సతీ సక్కుబాయి, ఇంకా అలాగా ఆవిడకి ఎన్నో సినిమాలు ఉన్నాయండి, చాలా సినిమాలు ఉన్నాయి. మీరు కూడా ఒకసారి చూసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ రోజుల్లో నటన కాదండి, జీవించేవాళ్ళు సినిమాలు. నాటి సినిమాలే సినిమాలండి. నాకు Old Is Gold అని నాకు పాత సినిమాలు అంటే చాలా ఇష్టం అండి. ఆమె పాత సినిమాల కాంచి కొత్త సినిమాల వరకు నటించారండి అంజలీదేవి గారు. అంజలీదేవి గారి గురించి మీకు ఏమన్నా తెలిసినట్టయితే కామెంట్ చేయండి. Thanks for watching.